TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ వార్షికోత్సవ వేడుకలు శనివారం అత్యంత ఘనంగా జరిగాయి. పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ సమీపంలో గల ఎండూరి కన్వెన్షన్ హాల్ నందు నిర్వహించిన ఈ కార్యక్రమానికి అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, సంసిద్ స్కూల్ చైర్మన్ వాసాల శ్రీనివాసరావులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావులు మాట్లాడుతూ కార్పొరేట్ విద్యా సంస్థలు కోనసీమ జిల్లాలో విస్తరించడం శుభ పరిణామమని పేర్కొన్నారు. రాష్ట్రంలో మంచి విద్యను అందిస్తున్న విద్యా సంస్థలకు కూటమి ప్రభుత్వం అండదండలు ఎప్పుడూ ఉంటాయని తెలియజేశారు. విద్యను బోధించే విద్యా సంస్థతో పాటు ఆ పరిసరాలు కూడా చక్కగా ఉండాలని ఆనందరావు వెల్లడించారు. టాటా గ్రూప్తో అనుసంధానమైన సంసిద్ విద్యా సంస్థ కోనసీమలో మెరుగైన విద్యను అందించాలని వారు సూచించారు. సంస్థ చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఒకటైన సంసిద్ స్కూల్ గత పదిహేను సంవత్సరాల నుండి నాణ్యమైన విద్యను అందిస్తుందని తెలిపారు. సిబిఎస్ఈ సిలబస్లో బోధన కేవలం చాక్ అండ్ టాక్ పద్ధతిలో కాకుండా వ్యక్తిగత శ్రద్ధ మరియు శాస్త్రీయంగా ప్రణాళిక చేయబడిన పద్ధతుల ద్వారా జరుగుతుందని, బోధనా విధానంలో సాంకేతికతను అనుసంధానించి సమగ్రమైన డిజిటల్ విద్యను అందిస్తామని తెలిపారు. పూర్తిగా నెట్వర్క్ చేయబడిన విద్యా వాతావరణం, ఇంటరాక్టివ్ వైట్ బోర్డులతో కూడిన స్మార్ట్ క్లాస్ రూములు, అధిక వేగమైన నెట్వర్క్తో కూడిన కంప్యూటర్ ల్యాబ్లు, మ్యాథ్స్ ల్యాబ్లు, general science lab, language lab మరియు సోషల్ సైన్స్ ల్యాబ్ల రూపంలో లెర్నింగ్ రిసోర్స్ సెంటర్, విస్తారమైన లైబ్రరీతో పాటుగా సంగీతం మరియు నృత్య క్రీడా పాఠ్యాంశాలు, ఇండోర్ మరియు అవుట్డోర్ క్రీడలు, రోబోటిక్స్ మరియు మెషిన్ లెర్నింగ్ లాంటి విషయాలను విద్యార్థులకు అతి సులభంగా అర్థమయ్యే రీతిలో బోధన జరుగుతుందని తెలిపారు. టాటా లాంటి ప్రముఖ సంస్థతో జత కలిసిన తమ కార్పొరేట్ స్కూల్ కోనసీమలో మరింత మెరుగైన విద్యను అందిస్తుందని అన్నారు. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో చిన్నారుల ప్రదర్శన చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో the Association Chamber of Commerce Amalapuram అధ్యక్షులు కలకోలు తాతాజీ, కార్యదర్శి ఎన్నూరు నాగేశ్వరరావు, లయన్ సప్పా నాగేశ్వరరావు, జంపన సుమన్ వర్మ, పొలమూరి ధర్మపాల్, అధిక సంఖ్యలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సంసిద్ గ్రూప్ పదిహేను సంవత్సరాల నుంచి పిల్లలకి ఫ్యూచర్కి ఎలా రెడీ చేయాలి అన్నది వర్క్ చేస్తూ ఉంది. దానికి కావాల్సిన resources, technology, training to the teachers అన్నీ రెడీ చేసాము. ఈ చేసిన టెక్నాలజీ, రిసోర్సెస్ ఇవన్నీ చూసిన తర్వాత టాటా గ్రూప్ వాళ్ళు ఇది one of the best group where we are progressively creating environments where for both for values and for academic excellence we are striving to make the children ready అని చెప్పి మాతో కొలాబరేట్ అయ్యి, so in future we are going to enhance whatever the systems we have.
In with Samsid, with the network of um, you know Samsid Group, uh, Tata Group, with their uh, technology and the resources they have, and that is going to give it um, you know better enhancement uh, to our methodologies and resources that will give better learnings to the te- uh, children to make them ready for the future. కాబట్టి మీరంతా పేరెంట్స్కి అందరికీ నా మా రిక్వెస్ట్ ఏంటంటే, utilize this opportunity so that your children, you make it ready for them for the future. They don't miss out um, you know that uh, once they are getting to the life or in the workplace, the skills required for them to be excel at work and to be happy at life. Please utilize this opportunity and give us an opportunity to make your children as future leaders. Thank you.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.